ఉదయగిరి నియోజకవర్గం ఎమ్మెల్యే కాకర్ల సురేష్ చేసిన అభివృద్ధి గురించి నిన్న సాయంత్రం జలందికి హెడ్ క్వార్టర్లో జరిగిన ప్రెస్ మీట్లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి పది నెలలు కాకముందే అనేక అభివృద్ధి చేసినటువంటి కాకర్ల సురేష్ మన ఎమ్మెల్యేగా దొరకడం మన నియోజకవర్గం అదృష్టమని, సీసీ రోడ్ నిర్మాణం అయితేనేమి, చింతలపాలెం నుండి రామప్పాడ్ రోడ్డు అయితేనేమి, చెరువుల మరమ్మతులు అయితేనే, ఉదయగిరి డిగ్రీ కాలేజీ అభివృద్ధి అయితే, కావలి కాలువలు మరమ్మతులు అయితేనేమి, ఎలా చెబుతూ చెప్పుకుంటూ పోతే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఎమ్మెల్యే కాకర్ల సురేష్ చేసుకుంటూ పోతున్నారు. ఉదయగిరి అభివృద్ధి ప్రదాత కాకర్ల సురేష్ అని ఆయనను ఉదయగిరి నియోజకవర్గం టీడీపీ ఎస్సీసీఎల్ ప్రధాన కార్యదర్శి ఉప్పుటూరి సుధీర్ బాబు ప్రశంసించారు.
టీడీపీ ప్రభు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది పది నెలలు అవుతుంది. ఈ పది నెలల్లో ఏమైతే చేయగలమో అది చేసి చూపించిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది కాకర్ల సురేష్ గారనే ఈ యొక్క సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఆయన టికెట్ రాకముందే ఆయన ఇక్కడ ఒక ఉదయగిరి కాన్స్టిట్యున్సీలో తన సొంత ఊరైనటువంటి ఈ కాన్స్టిట్యున్సీ కోసం ఆయన ఉన్నత చదువుల్ని అభ్యసించి ఆయన ఫారిన్ వెళ్ళి మంచి జాబ్ చేసుకుని మంచి లగ్జరీ లైఫ్ని అనుభవిస్తూ, నేను మాత్రమే ఉండకూడదు, ఈ లగ్జరీ లైఫ్ నాకే కాదు, మా మెట్ట ప్రాంతంలో కనీసం చాలా వెనకబడిన ప్రాంతం మా మా నియోజక ఉదయగిరి నియోజకవర్గం అని ఆయన ఆలోచించుకొని ఆయన ఇక్కడికి ఆయన విలాసవంతమైన జీవితాన్ని వదులుకొని ఇక్కడికి వచ్చి ట్రస్ట్ కాకర్ల ట్రస్ట్ అని పెట్టి ఆయన అనేక అనేక కార్యక్రమాలు ఏ పదవి లేకుండానే అనేక కార్యక్రమాలు చేసి ఉన్నారు. ఎవరు ఆపదలో ఉన్నప్పటికీ ఆయన నేనున్నాను అని చెప్పి భరోసాని కల్పించి హెల్త్ విషయంలోనైతేనేమి, హెల్త్ బాగలేనప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆర్థిక సహాయం చేసి నేనున్నాను, మీకు ఎటువంటి చింత లేదని చెప్పి తగిన డాక్టర్స్తో కూడా మాట్లాడి వాళ్ళకి అవేర్నెస్ లేనప్పుడు లేకపోయినప్పటికీ తగిన డాక్టర్లతో మాట్లాడి ఈ హాస్పిటల్ తీసుకెళ్ళండి మేము చెప్తామని వాళ్ళ బ్రదర్ కాకర్ల వెంకట్ గారు ఆయన ఈ కార్యక్రమాలను చేశారు. అదేవిధంగా చదువుకుంటున్న వ్యక్తుల్ని ప్రోత్సహించారు. అదేవిధంగా స్త్రీలు ఇంటికి మాత్రమే పరిమితం కాదు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని చెప్పేసి కుట్టు మిషన్లు నేర్పించడం, వాళ్ళకి బ్రతుకు తెరువు చూపించిన వ్యక్తి కాకర్ల సురేష్ గారు. అదేవిధంగా ఇక్కడ మన నియోజకవర్గంలోని డయాలసిస్ పేషెంట్లు అనేక మంది ఉన్నారు. కాబట్టి ఆయన ఎమ్మెల్యే అయిన మొదటిసారి అసెంబ్లీలో గలం విప్పింది ఏంటంటే మాకు డయాలసిస్ సెంటర్ కావాలి అని చెప్పి ఆయన గలం విప్పడం జరిగింది. అదే ఆయన హెల్త్ మినిస్టర్ మన సత్యకుమార్ యాదవ్ గారితో మాట్లాడి మన వింజమూరు సరౌండింగ్స్లో దాన్ని సాధించుకోవడానికి కూడా కృషి చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి వ్యక్తి మన నియోజకవర్గానికి దొరకడం మన అదృష్టంగా భావిస్తున్నాను. అదేవిధంగా హెల్త్ పరంగా చాలా మొదటిగా ఆయన ఎవరు కూడా అనారోగ్యంతో చనిపోకూడదనే ఒక దృఢ నిశ్చయంతో ఆయన ఒక ఆరోగ్య రథాన్ని స్టార్ట్ చేసి ప్రతి ఒక్క విలేజ్లో కూడా మారుమూల ప్రాంతాలకు కూడా ఆయన ఒక వెహికల్ని పంపించి అందరికీ టెస్టులు అయితేనేమి, వాళ్ళు ఏమి అనారోగ్యంతో ఉన్నారో ఆ అనారోగ్యంకి మెడిసిన్, ఒక డాక్టర్ని, ఒక స్టాఫ్ నర్స్ని వీళ్ళందరినీ నియమించి కూడా ఆయన వాళ్ళకి సేవలు అందించిన వ్యక్తి, గొప్ప నాయకుడు కాకర్ల సురేష్ గారు. ఆయన ఇక్కడ ఇక్కడికి వచ్చి అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. నేటికి పది నెలలు అయినప్పటికీ కూడా ఆయన చేయాల్సిన ప్రతి ఒక్క ఊర్లో క్యాంపెయిన్ చేశాము. ఆయనతో పాటు మేము కూడా ట్రావెల్ చేసాం. ప్రతి మీ ఊరు గవన్లపాలెం అయితే ఈ జలదంకి హెడ్ క్వార్టర్ అయిన గమన్లపాలెం రెండు కిలోమీ ఒక కిలోమీటర్ దూరంలో ఉన్న గమనపాలెంకి వెళ్తే వాళ్ళు భావోద్వేగానికి లోనయ్యారు. అయ్యా ఎమ్మెల్యే గారితో ఇదే మాట్లాడారు, అయ్యా మమ్మల్ని ప్రతిసారి ఒక ఓటర్లుగానే చూస్తున్నారు కానీ మాకు ఎటువంటి అభివృద్ధిని నోచుకొని గమన్లపాలెన్ని మీరు శ్రద్ధ వహించి మాకు రోడ్లు వేయాలని ఆ రోజు అడిగితే ఆ రోజు ఇచ్చిన మాట ప్రభుత్వం వచ్చి పది నెలలు అయినా ఆ కాక ముందే ఆయన ప్రతి ఒక్క రోడ్డుని పోపించినటువంటి ఘనత మన ఎమ్మెల్యే గారికి చెందుతుందని చెందింది. అదేవిధంగా మాకు రామారిపాడు అయితేనేమి, రామారిపాడు చింతలపాలెం ఆ యొక్క రోడ్డును కూడా బాగు చేయడంలో కృషి చేసినటువంటి వ్యక్తి మన కాక.